ధనస్సు రాశి వారికి తృతీయ స్థానంలో రాహువు, చతుర్థ స్థానంలో శనీశ్వరుడు, సప్తమ స్థానంలో గురువు, అష్టమ స్థానంలో శుక్రుడు, భాగ్యస్థానంలో రవి, బుధుడు, కేతువు, దశమ స్థానంలో కుజుడు. చేపట్టిన నూతన కార్యక్రమాలలో విజయాలను అందుకోగలుగుతారు. దూర ప్రాంతాల నుండి విశేషమైన సమాచారాన్ని పొందగలుగుతారు. దైవాధ్యాత్మిక సంబంధమైన అంశాల పట్ల ఆకర్షణ కలిగి ఉంటారు. కొన్ని కార్యక్రమాలకు ప్రత్యక్షంగా మీరు నిలబడి సహాయం చేయడము లేదా విరాళాలు ఇవ్వాలన్న ఆలోచనలు నెరవేరతాయి. కార్యానుకూలత పొందగలుగుతారు. రాజకీయాల్లో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. పలుకుబడి మరింతగా పెరుగుతుంది. మీ పేరు ప్రతిష్టలను పెంచే విధంగా మీ యొక్క సహచరులు, ఇంట్లో ఉన్నవారు కృషి చేయడం మీ మానసిక సంతోషానికి కారణమవుతుంది. మెడికల్ డిస్ట్రిబ్యూషన్ లో ఉన్నవారికి, IT department లో ఉన్నవారికి కాలం అనుకూలంగా ఉంటుంది. నూతన ప్రాజెక్టులను పొందగలుగుతారు. ఈ వారం స్త్రీలకు ఆరోగ్య విషయాలలో తగు జాగ్రత్తలు అవసరం. కొన్ని కారణాల నిమిత్తం కొంతకాలము సెలవులు పెట్టుకొని రెస్ట్ తీసుకునే పరిస్థితులు, పరిణామాలు చోటు చేసుకునే అవకాశం ఉంది. ఆరోగ్య విషయాలలో మాత్రం అశ్రద్ధ, నిర్లక్ష్యం పనికిరాదు. దూర ప్రయాణాలు చేయవలసిన పరిస్థితులు తరచూ ఏర్పడే అవకాశం ఉంటుంది. ఎవరికో ఒంట్లో బాగాలేకపోవడము, వాళ్ళని పలకరించడము, ఈ విధమైనటువంటి ప్రయాణాలను గ్రహస్థితి సూచిస్తున్నది. రియల్ ఎస్టేట్ లో ఉన్నవారికి కాలం అనుకూలంగా ఉంటుంది. క్రయ విక్రయాలలో మంచి ఆదాయాన్ని పొందగలుగుతారు. వ్యవసాయదారులకు, వ్యవసాయ సంబంధిత వ్యాపారస్తుల వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. ఈ వారం ధనస్సు రాశి వారికి కలిసొచ్చే రంగు తెలుపు, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య ఆరు. ప్రతిరోజు దుర్గాదేవి స్తోత్రపారాయణ చెయ్యండి. అవకాశం ఉన్నవాళ్ళు శివాలయంలో ఏకాదశ రుద్రాభిషేకం జరిపించుకోగలరు. ఆరోగ్యరీత్యా ఇబ్బందికరమైన వాతావరణం ఎక్కువగా ఏర్పడినట్లయితే సౌరపాశుపత హోమాన్ని జరిపించుకోండి. చేతికి సౌరపాశుపత కంకణాన్ని ధరించండి.